Welcome to Praja Prakasam News. విజయవాడలోని జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ట్రాక్టర్లపై వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షిస్తూ బాధితులకు మంత్రి భరోసా ఇవ్వడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పంపించి ఓ అపార్ట్మెంట్లో చిక్కుకున్న ఇద్దరు చిన్నారులను మంత్రి డోలా రక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరూ అధైర్యపడవద్దు, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, చిట్ట చివరి బాధితుని వరకు సహాయం అందిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
ఎక్కడికి వెళ్తున్నారు మరి? రెస్క్యూ సెంటర్కి వెళ్తున్నారా? ఎక్కడికి?
సార్, ఆ ఫ్లైఓవర్ ఉంది కదా సార్.
ఇంకా మళ్ళీ ఆటోలు పడిపోయినాయి నాకు. ఈ రూట్ కరెక్ట్గా వెళ్ళిపోతుంది స్ట్రైట్, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు మనకి. స్ట్రైట్ తిప్పేసే ఒకటే రూట్ వెళ్ళిపోతాం.